గణతంత్ర దినోత్సవం వేళ దేశంలోని పలు రంగాలకు చెందిన ప్రముఖులకు కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలో ఘనంగా జరిగింది. రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డులను ప్రదానం చేశారు. భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడుకు ప్రజా వ్యవహారాల రంగంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పద్మ విభూషణ్ను ప్రదానం చేశారు. సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు బిందేశ్వర్ పాఠక్ మరణానంతరం సామాజిక సేవా రంగంలో ప్రకటించిన పద్మ విభూషణ్ అవార్డును ఆయన సతీమణి అమోలా పాఠక్ అందుకున్నారు. ప్రఖ్యాత భరతనాట్య నృత్యకారిణి పద్మా సుబ్రహ్మణ్యంకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పద్మవిభూషణ్ ప్రదానం చేశారు. నటుడు Mithun Chakraborty, గాయని ఉషా ఉతుప్, ఉత్తరప్రదేశ్ మాజీ గవర్నర్ రామ్ నాయక్, పారిశ్రామికవేత్త సీతారాం జిందాల్లకు పద్మభూషణ్ అవార్డులు అందజేశారు. క్రీడారంగంలో టెన్నిస్ ఆటగాడు రోహన్ బోపన్నకు, పారా స్విమ్మర్ సతేంద్ర సింగ్ లోహియా సహా పలువురికి పద్మశ్రీని ప్రదానం చేశారు. ఈ ఏడాది మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలు ప్రకటించగా వారిలో అరవైకి పైగా ప్రముఖులకు పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులను ఇవాళ అందజేశారు. మిగిలిన వారికి వచ్చే వారం ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి పద్మ అవార్డులు ఇవ్వనున్నారు.
Shri Muppavarapu Venkaiah Naidu, Lok Karya.